నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరి కాసేపట్లో డబ్బులైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఇక ఇప్పటికే రైతులకు అనేక పథకాలు జమ చేయాల్సి ఉన్నా కూడా మనకు పెండింగ్ అయితే పడుతూ వస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో రైతులకు ఊరట కలిగించే విధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇటీవల వర్షాలు అయితే కురిశాయన్నమాట, భారీ వర్షాలు. ఈ భారీ వర్షాలు కురిసి దాదాపు 2 లక్షల మంది రైతులు 1 లక్ష హెక్టార్లలో మనకు పంట నష్టపోయారని మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇంకా నష్టపోయినటువంటి వివరాలను కూడా సేకరిస్తూ ఉంది. ఇక పూర్తి వివరాలన్నీ కూడా అందజేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల 18వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఈ చర్చ అయితే జరగబోతుంది. అంటే వరద నష్టాన్ని అంచనా వేయబోతున్నారు. ఇక వరద నష్టంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులు నష్టపోయినటువంటి పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,500 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే జమ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.